నమస్తే, నేను Devi. Welcome to story board. పార్లమెంట్లో ఇక యుద్ధం మొదలైన సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రొటెం స్పీకర్ ఎంపిక విషయంలోనూ ప్రతిపక్షాలు తీవ్ర నిరసన తెలిపాయి. స్పీకర్ పదవి విషయంలోనూ ఐదు దశాబ్దాల తర్వాత పోటీ తప్పని స్థితి వచ్చింది. ఇక ప్రతిపక్ష ఎంపీలు ప్రమాణం సందర్భంగా రాజ్యాంగ ప్రతుల్ని ప్రదర్శిస్తూ అడుగడుగునా ఏకపక్ష వైఖరి కుదరదు అన్న సంకేతాలిస్తున్నారు. గత పదేళ్లుగా లోక్సభలో ఏకపక్షంగా వ్యవహరించిన బీజేపీకి ఇకపై అలా కుదరదని తేలిపోయినట్టే. అధికార పక్షాన్ని అడుగడుగునా ఢీకొట్టడానికి విపక్షానికి కావలసిన బలం కనిపిస్తోంది. దేశంలో పదేళ్ల ఏకపార్టీ పాలనకు తెరదించిన పద్దెనిమిదవ లోక్సభ అధికార విపక్షాల మధ్య హోరాహోరీ పోరు తప్పదనే సంకేతాలిచ్చేసింది. దీనికి తగ్గట్టుగానే ప్రొటెం స్పీకర్ నియామకంతోనే రగడ మొదలైపోయింది. స్పీకర్ పదవికి పోటీతో అది మరో స్థాయికి చేరింది.
ప్రజాస్వామ్యంలో అధికార పక్షం, విపక్షం రెండూ కీలకమే. ఎవరు రెండో వారిని ఖాతరు చేయకుండా ప్రవర్తించినా ప్రమాదకర పరిణామాలకు దారితీయొచ్చు. గత పదేళ్లుగా ఎదురులేని మెజారిటీతో అధికారం చెలాయించిన బీజేపీ అసలు ప్రతిపక్షాన్ని లెక్క చేయలేదనే చర్చ నడిచింది. దీనికి తగ్గట్టుగా ప్రతిపక్షం కూడా నామమాత్రపు బలంతో ఉండడంతో కాషాయ పార్టీకి ఆడింది ఆట పాడింది పాట అన్నట్టుగా ఉంది. కానీ ఇప్పుడు సీన్ మారింది. ఎన్డీఏ, ఇండియా కూటముల బలాల్లో మరీ ఎక్కువ తేడా లేకపోవడంతో విపక్షం కూడా అధికార పక్షంతో ఢీ అంటే ఢీ అంటోంది. అధికార పక్షం, ప్రతిపక్షం బలాబలాల్లో ధీటుగా ఉంటే ఏం జరుగుతుందో ప్రొటెం స్పీకర్ నియామకం నుంచే దేశానికి అనుభవంలోకొచ్చింది. గతంలో నామమాత్రపు బలం ఉండడంతో సంప్రదాయం ప్రకారం దక్కాల్సిన డిప్యూటీ స్పీకర్ పదవి దక్కకపోయినా విపక్షం నోరెత్తలేకపోయింది. కానీ ఇప్పుడు అధికార పక్షానికి ధీటుగా నిలబడే బలం రావడంతో ప్రొటెం స్పీకర్ నియామకం గురించే అభ్యంతరాలు లేవనెత్తింది. పార్లమెంటరీ సంప్రదాయాల ప్రకారం లోక్సభలో అత్యంత సీనియర్ సభ్యుణ్ణి ప్రొటెం స్పీకర్గా నియమించడం ఆనవాయితీ. ఈసారి ఎన్డీఏ సర్కార్ ఆ ఆనవాయితీ తప్పిందని ఇండియా కూటమి మండిపడింది. ప్రొటెం స్పీకర్గా నియమితుడైన బీజేపీ ఎంపీ భర్తృహరి మెహతాబ్ ఏడుసార్లే ఎంపీగా ఎన్నికయ్యారని, కానీ కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ ఎనిమిది సార్లు ఎన్నికైనా ఆయన్ను పక్కన పెట్టడమేంటని తీవ్ర నిరసన తెలిపాయి. ప్రొటెం స్పీకర్ నియామకాన్ని అధికారపక్షం సమర్థించుకుంది. వరుసగా ఎక్కువసార్లు ఎన్నికైన ఎంపీ ఎవరని చూస్తే భర్తృహరి మెహతాబ్ మాత్రమే సీనియర్ అని వాదించింది. అయినా వెనక్కు తగ్గని విపక్షం సర్కార్ ఏకపక్ష వైఖరితో ముందుకెళ్తోందని విమర్శించింది. కొందరు ఎంపీలైతే ప్రొటెం స్పీకర్ పిలిచినా ప్రమాణానికి రాలేదు. సరే, ప్రొటెం స్పీకర్ రగడేదో జరిగింది, ఇకనైనా సామరస్యంగా సభ జరుగుతుందంటే అదేం కుదరదని తేలిపోయింది. స్పీకర్ పదవి విషయంలో విపక్షాలు మరోసారి పార్లమెంట్ సంప్రదాయాల్ని అధికార పక్షానికి గుర్తు చేశాయి. స్పీకర్ పదవి అధికార పక్షం తీసుకుంటే డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షానికి ఇవ్వటం ఆనవాయితీ అని చెప్పాయి. స్పీకర్ పదవి ఏకగ్రీవమయ్యేలా సహకరించాలన్న అధికార పక్షం సూచనకు సానుకూలంగా స్పందిస్తూనే డిప్యూటీ స్పీకర్ పదవి కావాల్సిందేనని తేల్చి చెప్పాయి. డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడానికి అధికార పక్షం అంగీకరించకపోవడంతో ప్రతిపక్షం స్పీకర్ పదవికి పోటీ పెట్టింది.
దాదాపు ఐదు దశాబ్దాల తర్వాత స్పీకర్ పదవికి ఎన్నిక అనివార్యమైంది. ఇక్కడ గెలుపోటముల కంటే అధికారపక్షం వైఖరిని ఎండగట్టడమే ప్రధాన ఉద్దేశమని ప్రతిపక్షాలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి సార్వత్రిక ఎన్నికల తర్వాత లోక్సభ, రాజ్యసభలు ఏర్పాటయ్యాయి. అదే సంవత్సరం స్పీకర్ పదవికి ఎన్నిక జరిగింది. అందులో శంకర్ శాంతారాంపై మౌలాంకర్ విజయం సాధించారు. ఆ ఎన్నికలో మౌలాంకర్కు మూడు వందల తొంభై నాలుగు ఓట్లు రాగా శాంతారాంకు యాభై ఐదు ఓట్లు దక్కాయి. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎమర్జెన్సీ సమయంలో బలిరాం భగత్, జగన్నాథరావు పోటీ పడగా మూడు వందల నలభై నాలుగు ఓట్లతో భగత్ విజయం సాధించారు. ఆ తర్వాత నుంచి లోక్సభ స్పీకర్ ఎన్నిక ఏకాభిప్రాయంతోనే జరుగుతోంది. అయ్యంగార్, జిఎస్ ధిల్లాన్, బలరాం జాఖడ్, జిఎంసి బాలయోగి వరుసగా రెండు విడతలు ఈ పదవికి ఎన్నికయ్యారు. ఇప్పుడు ఎన్డీఏ తరపున ఓం బిర్లా, ఇండియా కూటమి తరపున కె సురేష్ పోటీ పడుతున్నారు. ఇద్దరు ఇండిపెండెంట్లు కూడా స్పీకర్ పదవికి పోటీ విషయంలో ఇండియా కూటమికి మద్దతిస్తామని చెప్పడం ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి సభాపతి పదవిని అధికార పక్షం, ఉపసభాపతి పదవిని విపక్షం చేపట్టడం ఆనవాయితీగా వస్తుండగా గత హయాంలో డిప్యూటీ స్పీకర్ లేకుండానే సభలు నడిచాయి. అయితే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలతో దిగువ సభలో తమ బలాన్ని పెంచుకున్న ప్రతిపక్షాలు ఈసారి ఉపసభాపతి పదవికి పట్టుబట్టాయి. స్పీకర్ పదవి అధికార పక్షం తీసుకుంటే డిప్యూటీ స్థానాన్ని తమకు ఇవ్వాలని డిమాండ్ చేశాయి. లేదంటే సభాపతి పదవికి తాము అభ్యర్థిని నిలబెడతామని హెచ్చరించాయి. ఈ క్రమంలోనే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ను బీజేపీ రంగంలోకి దించింది. ఆయన మల్లికార్జున ఖర్గే, ఎంకే స్టాలిన్ సహా పలువురు ఇండియా కూటమి నేతలతో వరుస చర్చలు జరిపారు. స్పీకర్ పదవి ఏకగ్రీవమయ్యే సంప్రదాయాన్ని కొనసాగిద్దామని, అందుకు సహకరించాలని కోరారు. ఇందుకు ప్రతిపక్షాలు అంగీకరించినప్పటికీ ఉపసభాపతి పదవి కావాలన్న డిమాండ్ మళ్లీ ముందుంచాయి. కానీ దీనికి ఎన్డీఏ సర్కార్ సమ్మతించలేదు. దీంతో ప్రతిపక్షాలు పోటీకి దిగాయి. నామినేషన్ గడువు ముగియడానికి కేవలం కొన్ని నిమిషాల ముందు ఎన్డీఏ, ఇండియా కూటమి అభ్యర్థులు తమ పత్రాలను సమర్పించారు. ఫలితంగా స్పీకర్ పదవికి ఎన్నిక అనివార్యమైంది. బుధవారం స్పీకర్ పదవికి ఎన్నిక నిర్వహించనున్నారు. లోక్సభలో సభ్యుడిగా ఉన్న ఎవరైనా స్పీకర్ పదవికి పోటీ పడొచ్చు. ప్రత్యేక అర్హతలు కూడా అవసరం లేదు. కేవలం సభలో సభ్యులుగా ఉంటే చాలు. సీనియారిటీ, నిష్పాక్షికత వంటి ముఖ్య అంశాలను పరిగణలోకి తీసుకుని అభ్యర్థులను నిలబెడతారు. అనర్హత లేదా అవిశ్వాస ప్రక్రియ ద్వారా స్పీకర్ను ఆ పదవి నుంచి తొలగించొచ్చు. అయితే రాజ్యాంగంలోని ఆర్టికల్ నైంటీ ఫోర్ ప్రకారం నోటీసులిచ్చిన పద్నాలుగు రోజుల తర్వాతే అటువంటి తీర్మానం ప్రవేశపెట్టాల్సుంటుంది. లోక్సభ కార్యకలాపాలు సజావుగా సాగడంలో స్పీకర్దే కీలక పాత్ర. సభను ఆర్డర్లో ఉంచడం, సభా గౌరవాన్ని కాపాడటంతో పాటు సమావేశాల ఎజెండా, వాయిదా, అవిశ్వాస తీర్మానాలు అనుమతించే బాధ్యత ఆయనదే. రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్ ప్రకారం సభా నియమాలను ఉల్లంఘించిన సభ్యులపై చర్యలు తీసుకునే, అనర్హత విధించే అధికారం స్పీకర్కుంటుంది. సభా నియమాలను పాటిస్తూనే వాటిని స్పీకర్ అమలు చేయాల్సుంటుంది.
ఆయన నిర్ణయాలను సభ్యులు సవాల్ చేయలేరు. లోక్సభలో సభ్యులుగా ఉన్నప్పటికీ సభాపతిగా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సి ఉంటుంది. గత రెండుసార్లు సంపూర్ణ మెజారిటీతో ప్రభుత్వాన్ని కొనసాగించిన బీజేపీ ఈసారి మాత్రం మెజారిటీ మార్కుకు ముప్పై రెండు సీట్లు తక్కువ కావడంతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు మంది సభ్యులు, విపక్ష ఇండియా కూటమికి రెండు వందల ముప్పై నాలుగు మంది ఎంపీలు ఉన్నారు. తాజా రాజకీయ పరిణామాల దృష్ట్యా స్పీకర్ ఎన్నిక కీలకంగా మారింది. గత పదేళ్లు అధికార పక్షానికి కావాల్సిన దానికంటే ఎక్కువ మెజారిటీ ఉంది కాబట్టి స్పీకర్ కూడా అందుకు అనుగుణంగానే నడుచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. అధికార పక్షంతో విపక్షం ఢీ అంటే ఢీ అంటోంది. ఈ పరిస్థితిలో స్పీకర్గా వ్యవహరించడం కత్తిమీద సామే. ఏమాత్రం రూలింగ్ తేడా వచ్చినా విమర్శలు తప్పవు. ఈసారి మారిన రాజకీయ పరిణామాలతో రాబోయే ఐదేళ్లలో లోక్సభ స్పీకర్ ఎక్కడో చోట అసాధారణ అధికారాలు ఉపయోగించాల్సిన అవసరం రావచ్చనే వాదన కూడా వినిపిస్తోంది. ఆ పరిస్థితే వస్తే తమకే అడ్వాంటేజ్ ఉండాలనే ఉద్దేశంతో అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్షం స్పీకర్ పదవికి పోటీ పడుతున్నాయి. స్పీకర్ పదవికి పోటీ విషయంలోనే ఇంత పట్టుదలగా ఉన్న అధికార ప్రతిపక్షాలు ఇక అసలు సభా కార్యకలాపాలు మొదలయ్యాక ఎలా వ్యవహరిస్తాయో వేరే చెప్పక్కర్లేదంటున్నారు విశ్లేషకులు.
లోక్సభలో ఎంపీల ప్రమాణ స్వీకారం సందర్భంగా ప్రతిపక్షాలు రాజ్యాంగ ప్రతుల్ని ప్రదర్శించాయి. తద్వారా రాజ్యాంగబద్ధంగా నడవాలని సర్కారుకు హితవు పలుకుతున్నాయని చెప్తున్నారు. ఈ వైఖరి అధికార పక్షానికి ఇబ్బందికరంగా మారినా సహించక తప్పని పరిస్థితే. ఇదే పెరిగిన విపక్ష బలానికి సిసలైన సంకేతం అంటున్నారు విశ్లేషకులు.
ఇటీవలి సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో రాజ్యాంగంపై కీలక చర్చ జరిగింది. రాజ్యాంగాన్ని మార్చడానికే బీజేపీ నాలుగు వందల సీట్లు అంటోందని విపక్షాలు విస్తృతంగా ప్రచారం చేశాయి. అలా జరగకూడదంటే కాషాయ పార్టీని నిలువరించాలని ఓటర్లను కోరాయి. రాజ్యాంగ పరిరక్షణ కోసం తమ పిలుపుకు ఓటర్లు కూడా స్పందించారని, అందుకే బీజేపీ రెండు వందల నలభై దగ్గరే ఆగిపోయిందని రాహుల్ గాంధీ చెప్పడమే ఇందుకు నిదర్శనం. అయితే రాజ్యాంగ పరిరక్షణ విషయంలో తగ్గేది లేదని నిరూపించాలనుకుంటున్న విపక్షాలు లోక్సభలో ఎంపీల ప్రమాణ స్వీకారం సందర్భంగా కూడా రాజ్యాంగ ప్రతుల్ని ప్రదర్శించాయి. చివరకు అధికారపక్ష సభ్యులు కూడా రాజ్యాంగ ప్రతులు ప్రదర్శించక తప్పలేదు. ఇదే పెరిగిన విపక్ష బలానికి అసలు సిసలు సంకేతమనే చర్చ మొదలైంది. గత పదేళ్లలో విపక్షాన్ని ఖాతరు చేయకుండా ప్రతి విషయంలోనూ అధికార పక్షం బుల్డోజ్ చేసే పద్ధతిలో వ్యవహరించిందని ప్రతిపక్షాలు మొత్తుకుంటున్నాయి. ఈ వైఖరి ఇకపై కుదరదని చెప్పడానికే రాజ్యాంగ ప్రతుల్ని ప్రదర్శిస్తున్నామని చెబుతున్నాయి. ఇప్పటికైనా ఒంటెత్తు పోకడలు మానేసి జనం ఇచ్చిన తీర్పును అర్థం చేసుకుని ఆ మేరకు నడుచుకోవాలని సూచిస్తున్నాయి. తేడా వస్తే విపక్షం ఈసారి బలంగా ఉంది, చూస్తూ ఊరుకోదని హెచ్చరిస్తున్నాయి. ప్రొటెం స్పీకర్ స్పీకర్ విషయంలో చూసింది ట్రయల్ రేనని, అసలు సినిమా ముందుందని కూడా విపక్ష శిబిరం హింటిస్తోంది. ఇండియా కూటమి కలసికట్టుగా ముందుకు కదులుతుందని, అవసరమైతే ఇతరుల మద్దతు కూడగట్టి మరీ అధికార పక్షంపై పోరాటం చేయాలనే సంకల్పంతో ఉంది. అధికార పక్షం దిగిరావాల్సిందేనని, లేకపోతే తమ పద్ధతిలో తాము నిరసన తెలుపుతామని ఇండియా కూటమి స్పష్టం చేస్తోంది. ఇప్పటికే ఆ దిశగా కార్యాచరణ కూడా తీసుకుంది.
नियत साफ नहीं है। नरेंद्र मोदी जी कोई कंस्ट्रक्टिव कोऑपरेशन नहीं चाहते हैं, क्योंकि कन्वेंशन है कि डेप्यूटी स्पीकर ऑपोजिशन का होना चाहिए और हमने कहा है, पूरे ऑपोजिशन ने कहा है कि अगर कन्वेंशन फॉलो किया जाएगा तो पूरा समर्थन स्पीकर के इलेक्शन में हम देंगे। तो ये मैं आपको क्लैरिफाई करना चाह रहा था।
కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటై తొలి పార్లమెంట్ సమావేశాల నిర్వహణ రోజే విపక్షాలు తమ వైఖరేంటో బహిర్గతం చేశాయి. మోడీ సర్కార్ వైఫల్యాలపై పార్లమెంట్ తొలి రోజే ఆందోళనకు దిగాయి. పార్లమెంటుకు ఐక్యంగా రావడం ద్వారా ఇండియా కూటమి ఎంపీలు తమ ఐక్యతను చాటుకునే ప్రయత్నం చేశారు. అంతేకాదు, రాజ్యాంగాన్ని కాపాడాలని నినాదాలు చేస్తూ రాజ్యాంగ ప్రతులతో నిరసనలకు దిగారు. విపక్ష నేత రాహుల్ గాంధీ లోక్సభలో ప్రధాని మోడీకి రాజ్యాంగం కాపీని చూపిస్తూ ఆయన బాధ్యత గుర్తు చేశారు. పద్దెనిమిదవ లోక్సభ తొలి సెషన్లో మొదటి రోజే రాజ్యాంగాన్ని రక్షించండి అంటూ నినాదాలు చేస్తూ విపక్షాలు పార్లమెంటుకు కవాతు నిర్వహించాయి. చేతుల్లో రాజ్యాంగ ప్రతులను పట్టుకుని రాజ్యాంగం చిరకాలం ఉండాలి, మేం రాజ్యాంగాన్ని రక్షిస్తాం, మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అంటూ నినాదాలు చేశారు. ప్రధాని మోడీ ఎంపీగా లోక్సభలో ప్రమాణ స్వీకారం చేసేందుకు వెళుతున్న సమయంలో విపక్ష బెంచీల్లో ఉన్న ఎంపీ రాహుల్ గాంధీ ఆయనకు రాజ్యాంగాన్ని చూపించడం ఎంపీలను ఆకర్షించింది. రాజ్యాంగాన్ని గుర్తుపెట్టుకోవాలని మోడీని కోరుతున్నట్టుగా రాహుల్ గాంధీ ఎలాంటి నినాదాలు లేకుండానే రాజ్యాంగ ప్రతిని ఆయనకు చూపించారు. ప్రధాని మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా ప్రమాణం చేసి వెళ్లిపోయారు. ఇండియా కూటమి ముందు నుంచే ప్రొటెం స్పీకర్గా భర్తృహరిని నియమించడంపై అసంతృప్తిగానే ఉంది. ఎక్కువసార్లు లోక్సభకు ఎన్నికైన సీనియర్ సభ్యుడు కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ను కాదని బీజేపీ ఎంపీ భర్తృహరిని ఎంపిక చేయడాన్ని వ్యతిరేకించింది. జూన్ ఇరవై ఆరున స్పీకర్ ఎన్నిక జరిగే వరకు ప్రొటెం స్పీకర్కు సహాయంగా ముగ్గురు విపక్ష సభ్యులను నియమించారు. వారిలో కాంగ్రెస్కు చెందిన K Suresh, D M K M P T R Baalu, T M C M P Sudip Bandyopadhyay chairperson of panel సభ్యులుగా ఉన్నారు. ప్రొటెం స్పీకర్ నియామకం నిరసనగా ఆ ముగ్గురు సభ్యులు చైర్పర్సన్ ఆఫ్ ప్యానెల్ నుంచి తప్పుకున్నారు. ప్రొటెం స్పీకర్గా భర్తృహరి మెహతాబ్ ఎంపికను సమర్థించుకున్న పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి Kiren Rijiju chairperson of panel సభ్యుడైన సుదీప్ బందోపాధ్యాయను కలిశారు. ఇండియా కూటమి నిర్ణయం మేరకు తాను ప్యానెల్లో కొనసాగలేనంటూ రిజిజు విజ్ఞప్తిని ఆయన సున్నితంగా తిరస్కరించారు. తద్వారా అధికార పక్షం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే ఇకపై కుదరదని, తాము కూడా ప్రతిపక్షాల మార్కేంటో చూపిస్తామని సంకేతాలిచ్చేశారు.
कांग्रेस पार्टी ने कहा कि प्रोटेम स्पीकर बनाते समय हम लोगों ने नियम का उल्लंघन किया है। मैं आपको साफ साफ बताना चाहता हूं, जो भी कदम उठाया है प्रोटेम स्पीकर का नियुक्त बिल्कुल नियम के मुताबिक हुए हैं। नियम के मुताबिक श्री भर्तृहरि मेहताब सात बार कंसेक्यूटिव एमपी बने हैं और आज के दिन में अठारहवीं लोकसभा में सबसे लंबा टेन्योर कंसेक्यूटिव टर्म सात बार Bhartruhari Mahtab का है।
ప్రొటెం స్పీకర్ నియమించిన తీరుకు వ్యతిరేకంగా సమావేశాలు ప్రారంభం నుంచి విపక్ష కూటమి పార్టీల ఎంపీలంతా రాజ్యాంగ ప్రతులతో సభలో నిరసన తెలుపుతున్నారు. అదేవిధంగా రాజ్యాంగ ప్రతులతోనే ప్రమాణ స్వీకారం కూడా చేశారు. పోడియం వద్దకు వెళ్లి ముందుగా తమ చేతిలో ఉన్న రాజ్యాంగ ప్రతిని చూపించిన తర్వాతే ప్రమాణ స్వీకారం చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సహా కూటమి పార్టీల ఎంపీలంతా ఇదే విధానాన్ని ఫాలో అయ్యారు. ఓ దశలో విపక్షాల వ్యూహానికి కౌంటర్ ఇవ్వడానికి అధికార పక్ష సభ్యులు కూడా రాజ్యాంగ ప్రతుల్ని చూపించాల్సి వచ్చింది. కానీ రాజ్యాంగ ఉల్లంఘన విషయంలో అధికార పక్షాన్ని ఇరుకున పెట్టగలిగామని విపక్షాలు భావిస్తున్నాయి. రాబోయే ఐదేళ్లు ఇదే దూకుడు కొనసాగిస్తే అధికార పక్షానికి అడ్డుకట్ట వేయడం పెద్ద కష్టం కాదని అనుకుంటున్నాయి. పరిస్థితులు చూస్తుంటే వచ్చే ఐదేళ్లు అధికార పక్షం ఆచితూచి వ్యవహరించాల్సి ఉందని తేలిపోతోంది.
పదేళ్లలో మోడీ చూసిన పార్లమెంట్ కాదు ఇది. మో రెండు ఈ పదేళ్లలో మోడీ అనుభవించిన కంఫర్ట్ ఇప్పుడు లేదు ఈ పార్లమెంట్లో. ఎందుకంటే రెండు వేల టూ థౌజండ్ ఫోర్టీన్లో బీజేపీకి టూ ఎయిటీ టూ సీట్స్ వచ్చాయి, సొంతగా మెజారిటీ వచ్చింది. టూ థౌజండ్ నైన్టీన్లో అనేక మిత్రపక్షాలు వెళ్ళిపోయినా still three hundred and three seats Telugu Desam వెళ్ళిపోయింది. ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మూడు వందల మూడు సీట్లు వచ్చాయి. బీజేపీకి సొంతగా వెరీ కంఫర్టబుల్ మెజారిటీ వచ్చింది. మోడీకి ప్రశ్నలే లేవు.
పెరిగిన బలంతో ఉత్సాహంతో ఉన్న విపక్షాలు సరికొత్త అస్త్రాల్ని కూడా ప్రయోగించే అవకాశం కనిపిస్తోంది. గత పదేళ్లు తగినంత బలం లేదని నిరాశలో ఉన్న విపక్షాలు ఈసారి ఓటర్లు ఇచ్చిన తీర్పుతో కొత్త ఉత్సాహంతో కనిపిస్తున్నాయి. పెరిగిన బలంతో అధికార పక్షం దూకుడుకు బ్రేకులేస్తామని నమ్మకంగా ఉన్నాయి.
పద్దెనిమిదవ లోక్సభ కూర్పులోనే మార్పు మొదలైంది అన్న వాదన వినిపించింది. అందుకు తగ్గట్టుగానే ప్రమాణ స్వీకారాల దగ్గర నుంచే హోరాహోరీ పోరు మొదలైపోయింది. గత పదేళ్లు లోక్సభలో ఏకపక్ష వైఖరితో వెళ్లిన బీజేపీకి ఇకపై అలా కుదరదని విపక్షాలు సంకేతాలిచ్చాయి. ఇండియా కూటమి ఎన్నికలకే పరిమితం కాదని, సభలోనూ కూటమి కలిసికట్టుగా వ్యూహరచన చేస్తుందని నిరూపిస్తున్నాయి.
గత పదేళ్లలో లోక్సభలో ఏ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. పైగా అధికార పార్టీకి సింగిల్గానే మ్యాజిక్ ఫిగర్ దాటి కంఫర్టబుల్ మెజారిటీ వచ్చేసింది. దీంతో సభా నిర్వహణలో కాస్త ఏకపక్ష పోకడ కనిపించింది. కీలక బిల్లులు కూడా ఇలా వచ్చి అలా పాసై చట్టరూపం దాల్చాయనే విమర్శలున్నాయి. తమ గొంతు నొక్కేశారని విపక్షాలు రెగ్యులర్గా ఆరోపించేవి. కానీ ఈసారి సభలో అలా కుదరని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. అధికార విపక్ష కూటముల మధ్య తేడా మరీ ఎక్కువగా లేదు. అదే సమయంలో రెండు కూటముల్లో లేని పార్టీలకు ప్రాతినిధ్యం ఉంది. అటు ఇండిపెండెంట్లు ఉన్నారు. ఖచ్చితంగా ఆరోగ్యకరమైన చర్చలకు ఎక్కువ అవకాశం ఉంటుందని ప్రజాస్వామ్యవాదులు ఆశిస్తున్నారు. ఇప్పటికే అధికార పక్షం నిర్ణయాలపై విపక్షం గట్టిగా నిరసన తెలుపుతోంది. దీంతో ఇక యుద్ధమే అని తేలిపోయింది. రాబోయే రోజుల్లో మరింత హోరాహోరీ పోరు తప్పేలా లేదు. తీసుకునే నిర్ణయాలు జనానికి మేలు చేసేవే అయినా మొదట అన్ని పార్టీల భాగస్వామ్యంతో చర్చ జరగడం ప్రజాస్వామ్యంలో ప్రధాన లక్షణం. గత పదేళ్లలో ఈ లక్షణం కాస్త మసకబారింది. ఈసారి సభలో మళ్లీ ఆరోగ్యకర చర్చ జరిగే సంప్రదాయం కనిపిస్తుండటంతో సందేహం లేదంటున్నారు విశ్లేషకులు. అధికార పక్షం గతంలో మాదిరిగా ఏ అంశాన్ని బుల్డోజ్ చేసే పరిస్థితి లేదు.
అదే సమయంలో విపక్షం కూడా సంఖ్యాబలం లేదని చేతులెత్తేసే పరిస్థితి లేదు. అధికార పక్షం బాధ్యతగా ఉండాలని, ప్రతిపక్షం తన విధులు సరిగా నిర్వహించాలని ఓటర్లు స్పష్టమైన సంకేతాలిచ్చారు. పెరిగిన బలంతో ప్రతిపక్షాల్లో కొత్త జోషొచ్చింది. ఎన్నికల్లో విజయవంతమైన ఇండియా కూటమి లోక్సభలోనూ సమిష్టి కార్యాచరణ తీసుకోవడం అధికార పక్షానికి ఇబ్బందులు తప్పవనే పరిస్థితిని కళ్లకు కడుతోంది. ప్రజాస్వామ్యంలో అధికార పక్షం, ప్రతిపక్షం రెండూ కీలకమే. ఈ సమతూకం దెబ్బతింటే ప్రజాస్వామ్య రథం అదుపు తప్పుతుంది. ఈసారి లోక్సభలో అలా అదుపు తప్పకుండా అధికార పక్షం, ప్రతిపక్షం మధ్య సమతూకం వచ్చిందనే చర్చ జరుగుతోంది. సంఖ్యాబలం లేదన్న విపక్షాల వాదనకు స్పందించిన ఓటర్లు తమ బాధ్యత నెరవేర్చారు. ఈసారి ఇండియా కూటమికి గౌరవప్రదమైన స్థానాలొచ్చాయి. అంతేకాదు, అడుగడుగునా అధికార పక్షాన్ని నిలదీసేంత బలం ఉంది. గతంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు లాంటి కీలక బిల్లులపై కూడా బలం లేక తమ వాదన సమర్థవంతంగా వినిపించలేకపోయామని ప్రతిపక్షాల్లో అభిప్రాయం ఉంది. కానీ ఇకపై అలా కుదరదని, ఏ బిల్లు వచ్చినా సర్కార్ ఖచ్చితంగా సరైన వివరణ ఇవ్వకుండా అడుగు ముందుకేసే పరిస్థితి ఉండదని విపక్షం బల్లగుద్ది మరీ చెబుతోంది. ఈ విషయంలో రాజీ లేని పోరాటం చేస్తామని విపక్షాలు సంకేతాలిస్తున్నాయి. ప్రొటెం స్పీకర్ దగ్గర నుంచి మొదలైన రగడ చూస్తే విషయం అర్థమవుతుందని చెబుతున్నాయి. ఫలితాలు ఎవరికీ పూర్తి సానుకూలం కాదు, అలాగే ఎవరికీ వ్యతిరేకమూ కాదు. ఈ సమతూకమే పార్లమెంట్లోనూ కనిపిస్తోంది. ఒక పార్టీకి ఎక్కువ బలం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సభా నిర్వహణలో మూకస్వామ్యం వచ్చేస్తుంది. ఈసారి అలా ఏ పార్టీకి అతిగా మెజారిటీ రాకపోవడంతో అన్ని పార్టీలు తమ వాదన వినిపించే పరిస్థితి ఉంది. అధికార పక్షం కూడా అతి సాహసాలు చేసే అవకాశం లేదు. అలాంటి ఆలోచనకు కూడా ధైర్యం చేయకపోవచ్చు. వీలైనంత వరకు అందరి సమ్మతితోనే ముందుకెళ్లే ఆలోచన చేయొచ్చు. రాజకీయం అంటేనే నంబర్ గేమ్. ఆ నంబర్కు తగ్గట్టుగానే వ్యూహాలు మారతాయి. అలా చూసుకుంటే అధికార పక్షం దూకుడుకు అడ్డుకట్టపడటం, ప్రతిపక్షంలో జోష్ పెరగడం రెండూ ఖాయమే. ఖచ్చితంగా కీలక బిల్లులపై వాడివేడి మాటల యుద్ధం కూడా తప్పని పరిస్థితి కనిపిస్తోంది. ప్రజాస్వామ్యంలో ప్రతి పార్టీకి నిర్దిష్ట బాధ్యత ఉంటుంది. సంఖ్యాబలాన్ని బట్టి మరిన్ని బాధ్యతలు తోడవుతాయి. ఇప్పుడు మారిన బలాబలాలతో ప్రతిపక్షం బాధ్యత మరింత పెరిగింది. అందుకు తగ్గట్టుగానే ఇండియా కూటమి నిరసన స్వరం పెంచుతోంది. రాబోయే రోజుల్లో అవసరమైతే అధికార పక్షాన్ని గట్టిగా నిలదీస్తామని చెబుతోంది. బిల్లుల్ని ఏకపక్షంగా ఆమోదించుకోవడం కుదరదని, కనీసం స్టాండింగ్ కమిటీకైనా పంపేలా ఖచ్చితంగా ఒత్తిడి తెస్తామని అంటోంది. ఇప్పటికే ఎన్డీఏ సర్కార్ తొలి వంద రోజుల కార్యాచరణ ఫిక్స్ అయిందని చెబుతోంది. మరి ఈ వంద రోజుల్లో ఏ బిల్లులు లోక్సభ ముందుకొస్తాయి, అప్పుడు అధికార ప్రతిపక్షాలు ఎలా వ్యవహరిస్తాయనేది చూడాల్సి ఉంది. విపక్షం అడిగే ప్రశ్నలకు సరైన క్లారిఫికేషన్ రాకపోతే గతంలో మాదిరిగా ప్రతిపక్షం మౌనంగా ఉండే పరిస్థితి అయితే లేదు. పెరిగిన సంఖ్యాబలంతో విపక్షం సభలో యుద్ధ వాతావరణం సృష్టిస్తుంది. ఈ విషయంలో రెండో మాటకు కూడా తావివ్వకపోవచ్చు. గత పదేళ్లు బలం ఉందన్న కారణంతో అధికారపక్షం వ్యవహరించిన తీరు తాము మర్చిపోలేదంటోంది విపక్షం.
రాబోయే ఐదేళ్లలో అవసరమైతే అధికార పక్షాన్ని అడుగు కూడా ముందుకు కదలనీయకుండా అడ్డుకునే కార్యాచరణ తీసుకుంటామని చెబుతోంది. సర్కార్ మెజారిటీతో నడుస్తుంది కానీ దేశం ఏకాభిప్రాయంతో నడవాలని చెప్పిన మాటలు మోడీ నిలబెట్టుకోవాలని విపక్షం గుర్తు చేస్తోంది. ఏమాత్రం తేడా వచ్చినా నిరసనలకు వెనకాడబోమని హెచ్చరిస్తోంది. సంఖ్యాబలం ఇచ్చాక కూడా అధికార పక్షాన్ని నిలదీయకపోతే ప్రజలు కూడా తమను క్షమించబోరని చెబుతోంది. అధికార పక్షం ఏమనుకున్నా దానికి లోక్సభ ఆమోదముద్ర వేయాలంటే ఆ పప్పులు ఉడకవంటోంది ప్రతిపక్షం. అధికార పక్షం ఏం ప్రతిపాదించినా ఖచ్చితంగా విపక్షాన్ని ఒప్పించాల్సి ఉంటుందని గుర్తు చేస్తోంది. ప్రతి బిల్లుపైన ఓటింగ్ జరిగే ప్రక్రియను ఆహ్వానించడం కూడా సర్కార్కు మంచిది కాదని విపక్షాలు గుర్తు చేస్తున్నాయి. వీలైనంత వరకు విపక్షంతో సమన్వయం చేసుకుని సామరస్యంగా సభను నడపాల్సిన అనివార్యత ఏర్పడిందని చెబుతున్నాయి. కాదంటే మాత్రం ఖచ్చితంగా పార్లమెంట్లో యుద్ధానికి తాము సిద్ధం అంటున్నాయి ప్రతిపక్షాలు. ఇకపై ఏ విషయంలోనూ అధికార పక్షానికి పోటీ ఇవ్వకుండా ఉండే ప్రసక్తే లేదని చివరి వరకు ఫైట్ చేస్తామని చెబుతున్నాయి. గత పదేళ్లుగా లోక్సభలో బిల్లు రావడం ఆలస్యం, ఆమోదమే తరువాయి అన్న పరిస్థితి ఉండేది. విపక్షాలు నామకే వాస్తే మాట్లాడడమే కానీ గట్టిగా ఏ బిల్లును అడ్డుకునే అవకాశం వాటికి రాలేదు. కానీ ఈసారి పరిస్థితులు మారాయి. పెరిగిన బలంతో ప్రతిపక్ష శిబిరానికి జోష్ వచ్చింది. అదును చూసి సర్కారును దెబ్బకొట్టే అవకాశం కూడా ఉంటుందని సంబరపడుతోంది. ఎక్కడైనా అధికార పక్షం ఏకపక్ష వైఖరి తీసుకుంటే ఖచ్చితంగా అడుగడుగునా అడ్డుకుంటామనే సంకేతాలు పంపేశాయి విపక్షాలు. దీంతో పార్లమెంట్లో ఇక యుద్ధమే అనే ప్రకటన వచ్చేసినట్టే.